Good afternoon children. మన ముందు డేస్ ఆఫ్ the week ఉన్నాయి కదా నాన్న? ఉన్నారు కదా? ఈ డేస్ని మీరు కరెక్ట్ ఆర్డర్లో అరేంజ్ చేయాలి, ఓకేనా?
Okay madam.
వీళ్ళు జంబ్లింగ్ ఉన్నారు కదా, వీళ్ళని కరెక్ట్ ఆర్డర్లో అరేంజ్ చేయాలి.
Okay madam.
Okay?
Okay madam.
తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్ స్టాప్. సుమతి గోనన్న, కరెక్ట్ ఆర్డర్లో అరేంజ్ చేయి ఫాస్ట్. సైలెంట్. కరెక్టేనా అమ్మాయి చేసింది? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి సుమతికి. సుమతి ఒకసారి చెప్పు నాన్న, డేస్ ఆఫ్ the week చెప్పు.
ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం.
ఇంగ్లీష్లో చెప్పు నాన్న.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
Very good, claps కొట్టండి. నెక్స్ట్ తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్ స్టాప్. నెక్స్ట్ సుమతి, పూజిత వెళ్ళు నాన్న.
Okay.
కరెక్టేనా అమ్మాయి చేసింది? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి పూజితకి. పూజిత అవి చెప్పు నాన్న లైన్గా.
ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేసవారం, శుక్రవారం, శనివారం.
ఇంగ్లీష్లో చెప్పు.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
Very good, claps కొట్టండి పూజితకి. నెక్స్ట్ తార్ మార్ తక్కర్ మార్ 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 స్టాప్. నందిని గో. నందిని.
అక్కడ గ్యాప్ వచ్చింది చూడు నాన్న, గ్యాప్ వచ్చింది చూడు మధ్యలో. జరగండి అక్కడ. ఓకే, అమ్మాయి చేసింది కరెక్టేనా? వెరీ గుడ్, క్లాప్స్ చూడండి నందినికి.